Welcome to on T V. Pallavi Prashanth సంపాదన జీరో. అయితే నెలకు లక్షల్లో ఆదాయాన్ని కూడా పల్లవి ప్రశాంత్ చేజార్చుకున్నాడు, హండ్రెడ్ పర్సెంట్ ఇది వాస్తవం. అయితే బిగ్ బాస్ విన్నర్గా తను గెలిచిన తర్వాత ఎందుకు లక్షల్లో ఆదాయాన్ని తను పోగొట్టుకున్నాడు అనేసి మీలో చాలామందికి ఒక సందేహం అయితే వస్తూ ఉంటుంది. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ బిగ్ బాస్ సీజన్ సెవెన్ విన్నర్గా పల్లవి ప్రశాంత్ విన్ అయినటువంటి విషయం మనందరికీ తెలిసినప్పుడు కూడా అతనికి పల్లవి ప్రశాంత్కి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. అందులో one point one seven million సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. అలాగే తన ఇన్స్టాగ్రామ్లో కూడా వన్ పాయింట్ వన్ మిలియన్ మంది ఫాలోవర్స్ కూడా ఉన్నారు. మిగతా సోషల్ మీడియా ఖాతాల్లో కూడా పల్లవి ప్రశాంత్కి మిలియన్లో ఫాలోవర్స్ ఉన్నారు. నిజానికి ఇన్ని కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నప్పుడు ఆదాయం అనేది హండ్రెడ్ పర్సెంట్ లక్షల్లో వస్తుంది. ఇప్పుడు జనరల్గా లక్ష పైన దాటిన వాళ్ళే కూడా కమర్షియల్ యాడ్స్ చేసుకుంటూ కూడా సెలబ్రిటీలు అయిపోతున్నారు. అలాగే కమర్షియల్ యాడ్స్ చేస్తూ కూడా ఒక యాడ్కి పదివేల దగ్గర నుండి లక్షల రూపాయల వరకు వసూలు చేసుకుంటున్నారు. అటువంటి పరిస్థితి ఉన్నటువంటి తరుణంలో పల్లవి ప్రశాంత్ ఆదాయం జీరో, హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తనకు యూట్యూబ్ మానిటైజేషన్ గురించి పెద్దగా తెలియకపోవడం అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం సెలబ్రిటీలంతా కూడా యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ ఇలా వీటన్నిటి ద్వారా కూడా లక్షల రూపాయల ఆదాయాన్ని అయితే సంపాదించుకుంటూ ఉన్నారు. సోషల్ మీడియా అనేది ఆదాయ వనరుగా కూడా మారిపోయింది. ఇప్పుడు ఈ ఉద్యోగాలతో సంబంధం లేకుండా ఇంట్లో ఉండే మహిళలు కూడా వంటలను లేదా వ్లాగ్ వీడియోస్ అనే రకరకాలైనటువంటి కేటగిరీస్లో యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుని లక్షల్లో ఆదాయం అయితే సంపాదించుకుంటున్నారు. అలాగే పల్లవి ప్రశాంత్ ఎన్ని కోట్లలో అంటే ఎన్ని కోట్లలో ఫాలోవర్స్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్లు ఉన్నటువంటి ఛానల్స్ కావచ్చు, సోషల్ మీడియాలో ఉన్నటువంటి తనకున్నటువంటి ఖాతాలు ఇవన్నీ కూడా అతనికి యూట్యూబ్ ద్వారా కానీ లేదా ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ ఒక్క రూపాయి కూడా రాలేదంటే మీరు చాలామంది నమ్మేటువంటి అవకాశం ఉండదు. కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం, మీరు ఇప్పుడు నమ్మి తీరాల్సిందే అని కూడా మనం చెప్పుకోవాలి. పల్లవి ప్రశాంత్ గురూజీ అలాగే సోఫాజీ సోఫాజీలో శివాజీ గారు ఇక యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ల ద్వారా ఆదాయం రావాలంటే ముందుగా ఆయా ఛానల్ కూడా మోనిటైజేషన్ కావాలి. ఆ తర్వాత ఆ పల్లవి ప్రశాంత్కు మోనిటైజేషన్ గురించి కానీ అది చేస్తే డబ్బులు వస్తాయనే విషయం కానీ తనకు తెలియదని నమ్మశక్యం కాని నిజాన్ని కూడా అతను బయట పెట్టాడు హీరో శివాజీ. తాజాగా ఒక ఇంటర్వ్యూలో శివాజీ మాట్లాడుతూ కూడా పల్లవి ప్రశాంత్ను అమాయకుడని, మర్మం తెలియని మనిషి అనేసి కూడా ఆయన చెప్పుకొచ్చాడు. అదే నిజం. మీకు విషయం చెప్పాలి, పల్లవి ప్రశాంత్ యూట్యూబ్ ఛానల్లో అప్పుడు వన్ పాయింట్ త్రీ ఉన్నారనమాట.
వన్ పాయింట్ త్రీ మిలియన్ అంటే లక్ష అంటే పది లక్షల ముప్పై వేల వరకు మాత్రం సబ్స్క్రైబర్లు ఉన్నారు. అంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు కూడా అసలు ఇప్పుడు ప్రస్తుతం అంటే one point one seven million సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో one point one one point one five million మంది సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. అసలు ఇక్కడ వన్ పాయింట్ వన్ మిలియన్ మంది అంటే వీటి ద్వారా డబ్బులు వస్తాయని కూడా పల్లవి ప్రశాంత్కి తెలియదు. ఆ ప్రాసెస్ కూడా చెప్తున్నా, నేను బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత వాడికి మానిటైజేషన్ చేయించా. వాడిని సోఫాలో ఆ వీడియో అంటే ఏ విధంగా అంటే అతనికి తెలిసిన వీడియోలు ఎలా తీయాలో, సోషల్ మీడియాలో ఎలా మేనేజ్ మేనేజ్ కావాలనే దానికి సంబంధించి అతనికి మామూలుగా మనం అంత గైడ్ చేసామనేసి కూడా చెప్పడం జరిగింది. మేనేజర్ కూడా లేడు సోషల్ మీడియా కూడా అతనికి. వాడు చాలా అమాయకుడు. మా ఇంట్లో నుంచి నేను వాడిని మానిటైజేషన్ చేయించా. వాడికి నిజంగా అంత బ్రెయిన్ ఉండి ఉంటే వాడికి ఉన్నటువంటి ఫాలోవర్స్కి ఎంత సంపాదించుకునేవాడు అనేది కూడా ఇక్కడ శివాజీ గారు చెప్పడం జరిగింది. సెకండ్ వీక్ నామినేషన్లో వాడు యూట్యూబ్ సంపాదన గురించి నామినేట్ చేశారు. నీకు అంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, అంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, నీకు ఎన్ని వ్యూస్ వస్తాయి, నీకు ఇన్ని వ్యూస్ వస్తాయి, ఎన్ని వ్యూస్కి ఎంత డబ్బులు వస్తుంది అనే దానికి సంబంధించి కూడా అత అక్కడ డాక్టర్ బాబు చెప్పడం జరిగింది. మనకు బిగ్ బాస్ హౌస్లో కూడా ఎంత వస్తుంది అనేసి కూడా మాట్లాడారు. నాకు అప్పుడు నాకు డౌట్ వచ్చింది, అంటే వీడు బ్యాక్గ్రౌండ్ అంతా చెక్ చేసి వచ్చారన్నమాట. అప్పుడు వాళ్ళ క్యారెక్టర్ కూడా మనకు అర్థమైపోతుంది. అంటే అక్కడ పల్లవి ప్రశాంత్ సంబంధించి కూడా ఇక్కడ హౌస్లో ఎవరైతే ఎవరెవరైతే కంటెస్టెంట్లుగా వస్తారో వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ అన్నీ కూడా మిగతా కంటెస్టెంట్లు వాళ్ళు చూసుకునే వస్తారనమాట. వీళ్ళు ఇక్కడ ఏంటంటే సెలబ్రిటీలు మాత్రమే వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి వాళ్ళ ఇన్స్టాగ్రామ్లు కావచ్చు, వాళ్ళ ఫేస్బుక్ కావచ్చు, వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్, వాళ్ళ ఫాలోవర్స్, వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంది, వాళ్ళు యాక్ట్ చేసినటువంటి సినిమాలు కావచ్చు, సీరియల్ కావచ్చు, వీటిని అన్నీ కూడా అబ్జర్వ్ చేసే బిగ్ బాస్ హౌస్లోకి వస్తూ ఉంటారు. నిజంగా ఇక్కడ ప్రశాంత్కు ఉన్నటువంటి ఫాలోవర్స్ ద్వారా అతనికి నెలకి పది లక్షల రూపాయలు తక్కువ కాకుండా వచ్చేటువంటి అవకాశం ఉండేది. కానీ వాడు మానిటైజేషన్ చేసుకోలేదు. వాటికి రెండు ఫేసులు ఉంటాయి, అంటే వాడికి రెండు ఫేసులు ఉంటే అవన్నీ తెలుసుకునేవాడు. కానీ వాడు బయట బయటకు వచ్చిన తర్వాత మాత్రమే యూట్యూబ్ ద్వారా ఒక ఇన్కమ్ వస్తుందా అని వాడికి ఒక సందేహం, అనుమానం కూడా అడిగాడు చాలామందిని. ఆ తర్వాత నేను గర్వంగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే వాడు అమాయకుడనే నేను నమ్మాను. నా జడ్జిమెంట్ కరెక్ట్గా అనేసి కూడా నాకు తెలిసింది. నేను గర్వంగా అనిపిస్తుంది నా జడ్జిమెంట్ కరెక్ట్ అయిందనేసి. దానికి తగ్గట్టుగా నాగార్జున గారు కూడా అడిగారు, ప్రశాంత్ నీకు రెండు ఫేసులు ఉన్నాయంటున్నారు, నిజమేనా అంటే లేదు బాబు గారు, వాడిని నేను నమ్ముతున్నా అనేసి కూడా చెప్పుకొచ్చాడు శివాజీ గారు. ఇది నిజం హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు రీసెంట్గా అతను బయటకు వచ్చిన తర్వాత వాడి సంపాదన, వాడు ఎలా సంపాదించుకోవాలనే దానికి సంబంధించి ఇప్పుడు శివాజీ గారు చెప్పినట్టు శివాజీ గారే అతని యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ చేసి ఇచ్చారనేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. వాడు సంపాదించుకున్నటువంటి సబ్స్క్రైబర్లు వాళ్ళ ఫాలోవర్స్తో లక్షలు సంపాదించుకునేవాడు, కానీ వాడు ఆ పని చేయలేదు. అసలైన కామన్ మ్యాన్ అంటే వాడే, చాలా హానెస్ట్ కాబట్టి నేను వాడిని పక్కన పెట్టుకున్నాను అనేసి కూడా శివాజీ గారు చెప్పుకొచ్చారు. ఈ విధంగా హండ్రెడ్ పర్సెంట్ చాలా మందికి కూడా యూట్యూబ్ మీద చాలామంది వీడియోస్ చేస్తూ ఉంటారు. అయితే చేసే ప్రతి ఒక్కరికి కూడా లక్షల్లో ఆదాయం రాదు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఎంచుకునేటువంటి ఏదైతే ఉంటుందో, ఎవరైతే వాళ్ళు ఎంచుకునేటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో ఆ సబ్జెక్టుకి తగ్గట్టుగా వాళ్ళకి ఆ జనాల్లో ఏ విధంగా ఆదరణ పొందారంటే ఆటోమేటిక్గా మంచి ఇన్కమ్ అయితే వస్తుంది. మనం పెట్టే ప్రతి వీడియో ఫస్ట్లో చాలామందికి ఒక సందేహం అయితే ఉంటుంది, మనం మంచి వీడియోలు చేస్తున్నాం, మనకు వ్యూవర్షిప్ రావట్లేదు, ఇలాంటివన్నీ కూడా చాలా మందిలో అపోహలు ఉంటాయి. కానీ ఇక్కడ చాలామంది చేసేటువంటి పెద్ద తప్పు ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఒక వీడియో చేసినప్పుడు ఆ వీడియోకి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ న్యూస్ videos చేశారనుకోండి, న్యూస్ వీడియోలో ఏం చెప్తారంటే రేవంత్ రెడ్డి గారు కేసీఆర్కి వార్నింగ్ ఇచ్చారు అని పెడితే కొంత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే మేడ లేకపోతే అటువంటి టైటిల్ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే వీడియో లోపల ఇన్ఫర్మేషన్ ఉంటుందో ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఆ టైటిల్లో చెప్పేస్తారనమాట. ఈ టైటిల్ చదివితే వీడియో లోపల ఇది ఉంది అనేసి తెలిసిపోయేటట్టు. ఇప్పుడు అటువంటి టైటిల్స్ పెడితే హండ్రెడ్ పర్సెంట్ మనకు వ్యూవర్షిప్ రాదు. కొంత క్యూరియాసిటీ ఉండే విధంగా థంబ్నైల్స్ క్రియేట్ చేయాలి. అలా అనేసి ఫేక్ థంబ్నైల్స్ కనుక పెట్టినట్లయితే మీ ఛానల్ ఆ విధంగా కూడా యూట్యూబ్ రివ్యూలో చూసి కొంతమంది మీకు రిపోర్ట్స్ కొట్టినప్పుడు, మీరు వ్యూవర్స్ని ఫ్రాడ్ చేసినప్పుడు యూట్యూబ్ రూల్స్ ప్రకారం కూడా మీ ఛానల్ తీసేయబడుతుంది. కాబట్టి ఇటువంటి ఫ్రాడ్ చేయకండి. మీ కంటెంట్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఏదైతే చెప్పుకుంటారో దాన్ని కొంత ఇంట్రెస్టింగ్గా ఉండేటట్టు పెట్టండి. అంతేగాని సబ్జెక్ట్ ఒకటి లోపల థంబ్నైల్ ఒకటి పెట్టినారంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫ్యూచర్లో అయితే ప్రాబ్లం వస్తుంది. కాబట్టి రూల్స్ని ఫాలో అవ్వాలి. చాలామంది కొంత డిసప్పాయింట్ అయిపోతూ ఉంటారు వ్యూస్ రాలేదని. మీరు రెగ్యులారిటీ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే చాలామంది యూట్యూబర్స్కి తెలియంది ఏంటంటే చాలామంది యూట్యూబ్ ఛానల్స్లో యూట్యూబ్ గురించి ఎలా వ్యూస్ పెంచుకోవాలి, ఎలా సబ్స్క్రైబర్లు పెంచుకోవాలి ఇవన్నీ చెప్తూ ఉంటారు, సర్వసాధారణం. కానీ మీరు అవన్నీ కాదు, మీరు పెట్టే వీడియోకి మీరే ఒక వ్యూవర్గా, మీరు ఒక క్రియేటర్గా కాకుండా మీరు పెట్టేటువంటి తమ్లైన్ ఫస్ట్ తమ్లైన్ చూసిన తర్వాతే ప్రతి viewer కూడా లోపలికి వెళ్తాడు. కాబట్టి మీరు పెట్టేటువంటి వీడియోకి మీరు ఒక క్రియేటర్గా కాకుండా, మీరు యూట్యూబ్ ఛానల్లో కాకుండా మీరు ఏదైతే తమ్లైన్ పెడతారో అదే తమ్లైన్ మీకు యూట్యూబ్లో కనిపిస్తే మీరు ఆ వీడియోను క్లిక్ చేసి చూస్తారా లేదా అని మీరు ఆలోచించుకోండి. అంటే మీరు క్రియేటర్గా కాకుండా మీరు ఒక వ్యూవర్గా ఆలోచించండి. అంటే ఇప్పుడు డైరెక్షన్ చేసేటువంటి డైరెక్టర్కి ఏంటంటే తనకు ఒక విజన్ ఉంటుంది, ఈ విధంగా చేస్తే బాగుంటుంది, జనాదరణ పొందుతుందని. కానీ అతను కథ రాసుకునేటప్పుడు, సినిమా తీసేటప్పుడు డైరెక్టర్ వర్షన్లో కాకుండా ఒక సామాన్య ప్రేక్షకుడు వర్షన్లో ఆలోచించి కనుక కథ రాస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారంట. యూట్యూబ్ సక్సెస్ మంత్ర ఇది. తర్వాత రెగ్యులారిటీ, యూట్యూబ్ రూల్స్ని ఫాలో అవ్వండి, రెగ్యులర్గా వీడియోస్ చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్కమ్ వస్తుంది. కానీ ఇవేవి కూడా పల్లవి ప్రశాంత్కి తెలియకపోవడంతోనే అతను లక్షల్లో ఆదాయాన్ని పోగొట్టుకున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ అతను కనుక ఇప్పుడు అతనికి ఉన్నటువంటి దీనికి ఇప్పుడు రీసెంట్గా మోనిటైజేషన్ చేసుకున్నాడు కాబట్టి ఇప్పటి నుండి అతనికి రెవెన్యూ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. కాకపోతే మీరు కూడా అదే చాలామంది ఇప్పుడు నేను చాలామందిని చూస్తున్నాను, నేను కూడా చాలామంది దగ్గర దగ్గర నా దగ్గర కూడా ఒక వంద మందికి పైగా మేనేజర్ యాక్సెస్ నా చా నాకు ఉంటుంది. వాళ్ళకు ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు నేను కూడా చెప్తూ ఉంటాను, చేస్తూ ఉంటాను, ఇష్యూస్ క్లియర్ చేస్తూ ఉంటాను. కాకపోతే ఏంటంటే ఇక్కడ చాలామంది చేసేటువంటి తప్పు ఏంటంటే, చా నేను చాలామంది యూట్యూబ్ ఛానల్స్ గమనించింది ఏంటంటే, ఇదిగో ఫలానా వ్యక్తికి మా పక్కింటోడికో లేదో మా పక్క ఊర్లో ఒక అబ్బాయికో లేదా అమ్మాయికో నెలకి ఒక యాభై వేలు సంపాదిస్తుంది, ఇరవై వేలు సంపాదిస్తుంది, ఆ అమ్మాయికి లేదా అబ్బాయికి నాకు నేనే వాళ్ళకన్నా బెటరు, అన్నింటిలో నేనే టాప్గా ఉంటాను, నాకు టెక్నాలజీ గురించి తెలుసు, నాకు ఎలా చేసుకోవాలో మొత్తం తెలుసు, వాళ్ళకి ఏమీ రాదు కానీ వాళ్ళకి యాభై వేలు వస్తుందంటే అదే నేను పెడితే నాకు ఇంకెంత వస్తుంది అనేసి ఒక ఆలోచనతో చాలామంది ఉంటారు. ఇలా ఆలోచించి ఛానల్స్ పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అది సామెత చెప్తాను, పులిని చూసి నక్క వాత వేసుకున్నట్టు పెట్టే ప్రతి ఒక్కరికి రాదు, చేసే ప్రతి ఒక్కరికి ఆదాయం రాదు. కానీ మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మాత్రం మీరు రెగ్యులారిటీ మెయింటైన్ చేయండి. మంచిగా మీరు తీసుకునేటువంటి సబ్జెక్ట్ కావచ్చు, మీరు చేసేటువంటి ప్రజెంటేషన్. మనం ఇప్పుడు సీరియల్స్ చూస్తూ ఉంటాం. సీరియల్స్ ఎందుకు సక్సెస్ అవుతాయంటే ప్రతిరోజు ఎపిసోడ్లో ఒక ట్విస్ట్, చివరికి వచ్చేటప్పుడు ఒక ట్విస్ట్ ఉంటుంది. ఆ ట్విస్ట్ అన్న ఏ విధంగా ఉంటుందో మీరు చెప్పేటువంటి సబ్జెక్ట్ దేని గురించి చెప్తారో, మీరు ఏ దాని గురించి చెప్తే అది ఆర్డర్. మనం చదువుకునేటప్పుడు ఒకటి రెండు మూడు ఎలా అయితే క్లాస్ వైజ్ చదువుకుంటూ పైకి వస్తామో దాన్ని బట్టి మన జ్ఞానం ఏ విధంగా పెరుగుతుంది, ఏ విధంగా నాలెడ్జ్ వస్తుందో, సేమ్ మీరు చేసేటువంటి వీడియో చేసేటప్పుడు మీరు ఏ విధంగా ఉండాలనేది కూడా మీరు తెలుసుకొని పెట్టినట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. రెగ్యులారిటీ ఇంపార్టెంట్. చాలామంది అది పట్టించుకోకుండా ఉంటారు. ఎందుకంటే మనం ఆఫీస్కు వెళ్ళేటప్పుడు ఎంత సిన్సియర్గా టైం టు టైం వెళ్ళి టైం టు టైం పని చేసుకుని ఏ విధంగా అయితే వస్తామో అప్పుడే మనకు కరెక్ట్గా జీతం ఇస్తారు, లేకపోతే ఇవ్వరు కదా. సేమ్ మీరు కూడా అదే విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఆ రెగ్యులారిటీ అనేది అంటే రోజు పెట్టాలా అని కాదు, మీరు ఎంచుకునే సబ్జెక్ట్ని బట్టి మీరు వారానికి మీరు రోజు ఒకటి పెడతారా, రెండు పెడతారా, మూడు పెడతారా, లేదా రెండు రోజులకు ఒకటి పెడతారా, రెండు పెడతారా, అది మీ ఇష్టం.
కానీ అది రెగ్యులర్గా చేయండి. వ్యూస్ రాలేదని ఎప్పుడు కూడా బాధపడకండి. చిన్న మీరు క్వాలిటీగా ఓన్ కంటెంట్ పెట్టండి, వేరే వాళ్ళది ఏవి వాడకుండా హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా సక్సెస్ అవుతారు. మీకు తెలిసిపోతుంది ఎక్కడ మనం తప్పు చేస్తున్నాం, ఎక్కడ ఏమనేసి మీరు చేస్తూ ఉండగానే మీకే అర్థమైపోతుంది. దీనికి ఎవరో చెప్పాల్సిన పని లేదు. ఆ విధంగా ఏంటంటే ప్రశాంత్కి ఎన్ని రకాలుగా ఇవి ఏవి తెలియవు అసలు. కానీ అతనికి ఏం తెలుసు, వీడియో తీసామా పెట్టామా అనేది మాత్రం తెలుసు. కానీ యూట్యూబ్ నుండి ఇన్కమ్ వస్తుంది అనేది కూడా అతనికి తెలియదు. అతను ఎప్పుడు కూడా దాని వైపు ప్రయత్నం చేయలేదు కాబట్టి అతనికి ఇందులో దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. సరే, ఏది ఏమైనా ఇప్పుడు రీసెంట్గా శివాజీ గారు అతని ఛానల్ని మోనిటైజేషన్ చేయించాడు. హండ్రెడ్ పర్సెంట్ ఇంకా లక్షల్లో ఆదాయం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇంకా బ్రాండింగ్ వైజు కంపెనీస్ కూడా వాళ్ళే ఫోన్ చేసి చేస్తూ ఉంటారు. ఈ విధంగా అతనికి ఇక ఎట్లా కాదన్నా మినిమం అనుకున్న లక్ష రూపాయల ఆదాయం అయితే తగ్గకుండా వస్తుంది. అతని లైఫ్ సెటిల్ అయిపోతుందని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మరిన్ని వీడియోల కోసం ఆన్ టీవీని చూస్తూనే ఉండండి.